కోరుకుంటూ ఈనాటి సభకు గౌరవ అతిథులు, ముఖ్య అతిథులైనటువంటి శ్రీ బి చంద్రశేఖర్ ఐఏఎస్ గారు అడిషనల్.
కూడా ఎమర్జెన్సీగా మీకు కావాలి అంటే ఆ టైంలో మనం పైసా పెట్టలేమంటే నిమ్స్కి వెళ్ళండి, తప్పకుండా పది లక్షల వరకు పేషెంట్ అక్కడే ఉన్నా మనం గవర్నమెంట్ నుంచి అంత ఇవ్వచ్చు. కాబట్టి దాని గురించి ఏం సంతో బాధపడవసరం లేదు. పది లక్షలు అందరికీ వస్తాయి. ఇంకా కూడా రైతు బీమా ఇంకా కావాలి, ఇంకా స్పెషల్గా ఏమన్నా కావాలి అంటే మరి దాన్ని కూడా మనం ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి మరి అది కూడా సాధిద్దామని తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఈ మనం ఎక్కువ మటుకు ఏం చేస్తున్నాం, పంటల్లో పత్తినే ఎక్కువ వేస్తున్నాం. ఆ పత్తి వర్షాలు పడకపోయినా, ఎక్కువ వర్షాలు పడ్డా నష్టపోతున్నాం. ఇంకో పంట వేసుకోవడానికి అవకాశం ఉంటలేదు. వర్షాధార పంటలో ఉన్న వాళ్ళకైతే ఇబ్బంది. ఇప్పుడు బోర్లు ఉన్నాయా ఏమన్నా ఉంటే నీటి పారుదల ఉంటే ఇంకో పంట వేయచ్చు, కానీ లేని వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. కౌలు రైతులు మరి కౌలు కూడా మరి కట్టలేని పరిస్థితులు అవుతున్నారు. మరి ఈ మధ్యలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత పామ పామాయిల్ చెట్లు పెట్టండి, మంచి దిగుబడి వస్తుందని అగ్రికల్చర్ ఆఫీస్ గారు చెప్తున్నా ఒక అవగాహన స-, స-, సభ పెట్టండి, రైతును ఇలాగే పిలిపించి దానివల్ల ఎట్లా లాభం ఉంటుంది. చాలా లేబర్, లేబర్ అవసరమే లేదు నాకు తెలిసి, చాలా తక్కువ లేబర్స్తోని మరి పంట దిగుబడి ఎక్కువ వస్తది, మనమందరం లక్షాధికారులం కాదు కోటీశ్వరం కావచ్చని నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే నేను మొన్ననే వరంగల్ సైడ్ వెళ్ళినా చాలా మంచి పంట అనిపిస్తుంది, పామాయిల్ పంట చాలా బాగుంది ఖమ్మం, ఖమ్మంలో. కాబట్టి ఈ మనమందరం కూడా సంగారెడ్డి జిల్లా కూడా మరి పామాయిల్ని మనం పెంచితే బాగుంటుందని, దిగుబడి ఎక్కువ వస్తుంది, ఎక్కువ లాభాలు ఉన్నాయని నేను చూ-, వారు చెప్తే విన్నాను. అలాగే మరి ఈ మధ్యలో పది సంవత్సరాలు గవర్నమెంట్ ఉన్నప్పుడు వ్యవసాయ పరికరాలు ఏమి ఇవ్వలేదు, ట్రాక్టర్లు, ట్రాక్టర్ పనిముట్లు దున్నడానికి అట్లాంటివి ఇవ్వలేదు. మరి కాంగ్రెస్ పార్టీ ఇస్తామని చెప్పింది కాబట్టి తప్పకుండా ఆ పనిముట్లను తప్పకుండా సాధిద్దాం. ఎందుకంటే ఈ రోజుల్లో ఉన్న ఖర్చులకి సరిపోలేని పరిస్థితిలో ఉన్నాం. అది చేసుకోవడం మనకు అందరికి కూడా అనుకూలంగా ఉంటుంది. పశు పాడి పశు నిజంగా పాలు కొనాలంటే భయం అవుతుంది, ప్యాకెట్ పాలు తాగాలంటే అందులో ఏం కలిపిండ్రో కూడా తెలుస్తలేదు, ఇబ్బంది అవుతుంది. తప్పకుండా పశు సంపదకు ప్రభుత్వం తరపున మనం మంచి స్కీములు తీసుకొచ్చి పశు సంపదను పెంచుకుంటే మరి ఎరువులు అవుతాయి, పాలు వస్తాయి, మరియు సంపద వస్తది. అందుకనే గతంలో పెద్దలు అంటుండ్రు, పాడి పంట ఉంటే కొదవ ఉండదు, సిరి సంపదలు ఉన్నట్లే. మళ్ళీ ఆ కాలాన్ని తిరిగి తీసుకురావాలంటే మన చేతుల్లోనే ఉంది. మరి ఈ సమయంలో గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ తప్పకుండా అలాంటి పరిశ్రమలకి ముందుకు వెళ్ళాలని చెప్పడం కూడా జరుగుతుంది.
కానీ అటువైపు అటు వెళ్తున్నారు. సో ఇంకా కొంత మనకు రైతులలో చైతన్యం రావాల్సిన అవసరం ఉంది. అంటే ఇప్పుడు పత్తి పంట వేసిన వాళ్ళు ఖరీఫ్కి రబీకి ఏం పెట్టట్లేదు, ఇక రబీకి ఇక వదిలేస్తున్నారు. సో రబీలో కూడా వేయడానికి అవకాశం ఉన్నది. ఎందుకంటే రబీలో కూడా మూడు నెలల పంటలు కానీ నాలుగు నెలల మూడు నాలుగు నెల నెలల పంటలో వచ్చేటువంటి దిగుబడి ఉన్నది. జొన్నలు ఫర్ ఎగ్జాంపుల్ వేసే అవకాశం ఉన్నది మనకి. సో పత్తి పంట పత్తి రైతులు ఖరీ రబీలో కూడా తన భూమిని ఖాళీగా ఉంచకుండా ఇటువంటి కమర్షియల్ క్రాప్స్ వైపు వెళ్ళినట్టయితే రెండు సీజన్లో కూడా మనకు డబ్బులు మనకు పెట్టుబడి మనకు సారీ మన భూమి అనేది వ్యవసాయం చేయడానికి అనువుగా ఉంటుంది. సో ఆ రకంగా మల్టీ క్రాపింగ్ వైపు వెళ్ళినప్పుడు నెక్స్ట్ ఖరీఫ్ సీజన్ నాటికి మనకు మళ్ళీ పంట పంట యొక్క భూమి యొక్క సారం పెంచడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఇది ఇదే కాకుండా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి కొన్ని స్కీమ్స్ కూడా సారు మన వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు చెప్పడం జరిగింది. సో వాటన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు మేము జిల్లాలో రైతులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా జిల్లా కలెక్టర్ గారు కానీ గౌరవ మంత్రులు మంత్రివర్యులు కానీ ఎప్పటికప్పుడు మనకి ఆదేశాలు ఇస్తూ ఉన్నారు. సో దాన్ని మనం పాటించే విధంగా మనం అందరం కూడా కలిసికట్టుగా శ్రమించి రైతుకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా జిల్లాలో ముందుకు వెళ్ళాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. Thank you. అప్రాక్సిమేట్గా ధరణిలో కనుక పట్టదారు పాస్బుక్ చూసుకుంటే ఒక గ్రామీణ ఒక గ్రామాన్ని ఎంచుకున్నట్టయితే చెక్ చేసుకుంటే తక్కువ తక్కువ రెండు ఎకరాల నుంచి రెండున్నర ఎకరాల కంటే తక్కువ ఉన్నది. అవునా కదా? ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు తల్లిదండ్రుల నుంచి కొడుకులకి, కొడుకుల నుంచి కోడళ్ళకి భూమి యొక్క బదిలీ బదలాయింపులు చేయబడి ఇప్పుడు ఒక రైతు కుటుంబానికి కాకుండా ఒక రైతు పరంగా చూసుకుంటే రెండు ఎకరాల కంటే తక్కువ వ్యవసాయ భూమి అనేది వారికి ఉండడం జరిగింది. సో ఈ వ్యవసాయము భూమి కమతం తగ్గుతున్నప్పుడు వ్యవసాయం మీద పెట్టుబడి అనేది పెరుగుతుంది. ఎందుకంటే మనకు అంటే సీడు సీడు విత్తనాల కాడి నుంచి దానికి హార్వెస్టింగ్ వరకు అనేక సందర్భాల్లో ప్రతి ఒక్క ప్రతి ఒక్క రైతుకి వారి యొక్క భూమిపై.
కొడతాడు కొడతాడు ఆగు కొడతాడు.